దేశాల్లోనే భారతదేశం యొక్క కీర్తి పెంచుతున్నాడు. narendra modi గారి కీర్తి కూడా ప్రపంచం అంతా పాకుతుంది. కాబట్టి ఒక పేదవాడు అంత మంచి పేరు తెచ్చుకుంటే ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. narendra modi గారిని నోటికొచ్చినట్టు తిడుతున్నారు. కేడి అని, అదని ఇదని నోటికొచ్చినట్ల. వీళ్ళ లెక్క నోటుకు ఓటు కేసులో పట్టుబడలే, వీళ్ళ లెక్క మంది భూములు గుంజుకొని పైరవీలు చేయలే, వీళ్ళ లెక్క బ్లాక్మెయిల్ చేయలే. ఈడ ఉన్న నాయకుల్లాగా డబ్బు సంపాదించడానికి narendra modi రాజకీయాలకు రాలే. ఈ దేశం కోసం అహర్నిశలు ఈ దేశ ప్రజల కోసం పనిచేస్తున్న నాయకుడు narendra modi గారు. narendra modi గారి కాలు దుమ్ము కూడా పనికిరారు. కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ పెద్ద అవినీతి పరులు వీళ్ళు. రాష్ట్రాన్ని దోచుకొని దోచుకొని పోయిన ఆయన ఇప్పుడు దోచుకొని వచ్చిన ఆయన ఈయన. ఇటువంటి వాళ్ళ చేతులు కనుక ఈ దేశం ఉంటే మన దేశంలో మన పిల్లలకు భవిష్యత్తు ఉండదు. దయచేసి అందరూ కూడా వాళ్ళు చెప్పే మాయ మాటలకు మోసపోకండి. వాళ్ళు ఏం చెప్తున్నారు? రిజర్వేషన్లు తీసేస్తాడు మోదీ వస్తే అని. అది పచ్చి జూటా మాట. ఎస్సీల రిజర్వేషన్లు ఎస్టీల రిజర్వేషన్లు తీసేస్తారు, narendra modi వస్తే రిజర్వేషన్లు ఎత్తిపోతాయి అని చెప్పి ఎస్సీలను ఎస్టీలను రెచ్చగొట్టి వాళ్ళకి ఆ ఓట్లు వస్తలేవు కాబట్టి వాళ్ళకి అబద్ధాలు చెప్పి మోసం చేసే మాటలు ఇలా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. హిందువులను విడదీయాలని చూస్తుంది. మన హిందువులనంతా విడదీసి ఈ దేశాన్ని నాశనం చేయాలని చూస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అక్కలారా, అమ్మలారా, అందరూ ఏకం కండి. మన కోసం, మన దేశం కోసం, మన పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మనం కనుక ఏకం కాకుంటే మనకు భవిష్యత్తు ఉండదు. అందరూ ఏకం కండి. narendra modi గారి లక్ష్యం ప్రతి పేదవాడను ఆదుకోవడం, ప్రతి పేదరికాన్ని దూరం చేయడం, ప్రతి ఒక్క యువకుణ్ణి ఈ దేశానికి ఒక భవితగా తయారు చేయడం, రైతుల్ని, మహిళల్ని, యువకుల్ని, పిల్లల్ని, చిన్న పిల్లల్ని, విద్య, అన్ని రంగాలు, అన్ని కుల మత భేదాలు లేకుండా ఈ దేశాన్ని ముందుకు నడిపించేది లక్ష్యంగా narendra modi గారు పనిచేస్తా ఉన్నారు. అది చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఈరోజు మోసం చేసేటటువంటి విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అరుణమ్మను కూడా ఎదుర్కోలేరు. అరుణమ్మ మీద కూడా ఏం చెప్పలేక, ఏం అనలేక, అరుణమ్మ ఏం చేసిందని ఆ వాళ్ళు మాట్లాడేటోళ్ళు ఎప్పుడు ఈ జిల్లాలో కూడా లేరు, ఎప్పుడు ప్రజల మధ్యలో లేరు, ప్రజలకు పని చేయలేదు. ఈరోజు ఓట్లు అప్పుడే పనిగాకి వస్తారు, పనిగా చేసుకొని వెళ్ళిపోతారు ఈరోజు. కాబట్టి అక్కలారా, అమ్మలారా, మన అందరి కోసం మీ అందరికీ narendra modi గారు ఇచ్చే ప్రతి పథకాన్ని మీకు అందజేయనికే మరి మీ అరుణమ్మని, మీ పాలమూరు బిడ్డని గెలిపియండి, బయట వాళ్ళని గెలిపియకండి, పాలమూరు బిడ్డని గెలిపించుకునండి. narendra modi ఇచ్చే ప్రతి పథకాన్ని మన పేదవాళ్ళకు అందజేసేటటువంటి అవకాశం అందించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటా ఉన్నా.